వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే 8వ తారీఖున ఒక భారీ అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో మీకు క్లియర్ కట్గా అయితే అప్డేట్ ఇస్తాను. అల్పపీడనం కంటే పూర్తిగా కూడా దాని ప్రభావం కొంచెం తక్కువగా ఉంటుంది. అది ముఖ్యంగా ఉత్తర భాగాన్ని ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి అది ముఖ్యంగా ఇటు ఒడిస్సా రాష్ట్రం లేదా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి వెస్ట్ బెంగాల్ లేదంటే ఉత్తరాంధ్ర, ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక చోట 8వ తారీఖున ఏర్పడే అల్పపీడనం అయితే తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇక రానున్న రోజుల్లో దాని గురించి మీకు క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రతిరోజు కూడా ట్రాక్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రెజెంట్ ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఒకసారి క్లియర్ కట్గా అయితే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఈరోజు అత్యంత భారీ వర్షాలు అయితే ఈరోజు అర్ధరాత్రి సాయంత్రం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధికమైన వర్షాన్ని మనము ఈరోజు చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలను ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా కడప జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ అన్నమయ్య ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రం మోస్తరు వర్షాలు చెదురుమదురుగా చూసే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైన వర్షాలు అయితే ఈరోజు నమోదవుతాయి. హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా ఖమ్మం జిల్లా, నల్గొండ, అలాగే సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, అలాగే మునుగు, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, హన్మకొండ, కరీంనగర్తో పాటుగా ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలైతే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, ఈ నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా అత్యంత భారీ వర్షాలు ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, హైదరాబాద్ నగరం, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా, కృష్ణా జిల్లా, తూర్పు, పశ్చిమ, విశాఖ, అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో అత్యంత భారీ వర్షాలు, అలాగే కర్నూలు జిల్లా, కడప జిల్లాలో భారీ వర్షాలు, అలాగే మిగిలిన రాయలసీమ జిల్లాలో చెదురుమదురుగా మోస్తరు వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఓవరాల్గా మాత్రం చల్లటి వాతావరణంతో కూడిన కంటిన్యూస్గా వర్షాలు వచ్చే 3 రోజులు పడే అవకాశం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల రైతులు, తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి. ఈ వర్షాల గురించి 10 రోజుల నుంచి మనం వివరిస్తున్నాం. ఆ విధంగానే ప్రజెంట్ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. వచ్చే 3 రోజులు కూడా తీవ్రమైన వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉంటాయి. అలాగే రానున్న అల్పపీడనం గురించి మీకు ఈ అల్పపీడనం, ఈ వాయుగుండం ఎఫెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ప్రతిరోజు క్లియర్గా డీటెయిల్గా అయితే అప్డేట్ ఇస్తూ వస్తాను. Thank you అండి.